హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. నా స్టైల్లో పాలకూర పప్పు చేస్తున్నాను, రండి. దీంతో ఒక కప్పు కందిపప్పు వేసుకుంటున్నానండి. దీన్ని కడిగి తీసుకొని వస్తాను. కడిగేసాను చూడండి. ఇప్పుడు ఈ కప్పుతోటి రెండున్నర కప్పు నీళ్ళు పోసుకోవాలండి. మూత పెట్టేసి స్టవ్ మీద ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు పెడతానండి. పప్పు ఉడికిపోయింది. పప్పులోకి ఇవన్నీ వేసేసుకుంటాను. పాలకూర, ఉల్లిపాయలు మిక్సీలో వేసుకున్న మిశ్రమం. పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. పోపు దినుసులన్నీ వేసేసుకున్నానండి. ఇందులోకి ఈ ఎల్లిపాయలన్నీ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెము కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, పోపు మొత్తం వేగిపోయింది. ఇప్పుడు కొంచెము ఇంగువ, కాస్త కొత్తిమీర వేసేసుకోవాలి. ఇది పప్పులో వేసేసుకోవాలి. ఎంతో రుచికరమైనటువంటి పాలకూర పప్పు రెడీ.